హలో అండి, welcome to Harini's cookings. ఇప్పుడు మనం ఆవిరి వడియాలు ఎలా పెట్టుకోవాలో చూసేద్దామండి. మామూలుగా పిండి వడియాలు పెట్టుకుంటే వేసవికాలంలోనే పెడతారు ఏ వడియాలైనా, ఎందుకంటే వాటికి ఎండ ఎక్కువగా అవసరం కాబట్టి. కానీ ఈ వడియాలకైతే ఎండ ఎక్కువగా అవసరం లేదండి. మామూలుగా నార్మల్గా వింటర్ సీజన్లోనైనా రైనీ సీజన్లోనైనా నార్మల్గా వచ్చే ఎండలోనైనా మనం ఇవి ఆరబెట్టేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే వడియాల ప్రాసెస్ అయితే మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక గ్లాసు రైస్ తీసుకోండి, బియ్యం తీసుకోండి. మీరు రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇవి వాటర్ వేసుకుని నానబెట్టేసుకోండి. ఒక డే అండ్ నైట్ మనకి బాగా నానిపోవాలన్నమాట. అప్పుడే మనకి వడియాలు అనేవి కూడా బాగా వస్తాయి. ఇవి శుభ్రంగా కడిగి ఇలా మిక్సీ జార్లో వేసేసుకోండి. మెత్తగా కొంచెం వాటర్ వేసుకుని మనకి అట్ల పిండిలా మనకి దోశ పిండిలా ఇలా పలచగా కలుపుకుని పెట్టుకోండి. దానికంటే కూడా ముందు ఒక 2 స్పూన్లు సగ్గుబియ్యాన్ని ఒక 2 గంటల ముందే నానబెట్టేసుకోవాలి. తర్వాత ఒక 2-3 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క ఇలా గ్రైండ్ చేసుకుని పెట్టుకోండి. సగ్గుబియ్యాన్ని 2 గంటల ముందే తప్పనిసరిగా నానబెట్టండి, ఎందుకంటే అవి నానిన తర్వాత మాత్రమే మనకి వడియాలు వేసినప్పుడు చాలా బాగుంటాయి, ఉడుకుతాయి. అలాగే ఇత్తడి చెంబుని తీసుకున్నాను, మీరు అలాంటి షేప్లో ఉండే చెంబు బాణీని కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇలా బాక్స్ గిన్నె చిన్న బాక్స్ మూతని మీరు ఇలా రెడీ చేసుకుని పెట్టుకోండి. ఇత్తడి చెంబులో ఇలా వాటర్ వేసుకుని ఎసరు వచ్చినప్పుడు ఆ చెంబుకి తగ్గట్టుగా ఆ బాణీకి తగ్గట్టుగా ఉండే మూత కరెక్ట్గా ఉండేలా మీరు సెట్ చేసుకుని పెట్టుకోండి. ఇలా మాత్రమే ఉండాలి. ఇలా పిండిని వేసుకుని దానికి సరిపడా పైన మూత ఇలా వేసుకుని క్లోజ్ చేసుకోండి. ఆవిరి అనేది బయటకు రాకుండా ఇలా మూత పెట్టుకోవాలి. అది ఒక 1 మినిట్ పడుతుంది అనమాట. 1 మినిట్ are 2 minutes మనకి ఇలా ఉడికిపోతుందండి. ఇలా పైకి వచ్చినప్పుడు వడియం అనేది చూడండి, అలా వచ్చినప్పుడు మాత్రమే ఉడికినట్లు మనకి వెంటనే తీసి ఇలా చల్లనీళ్ళలో ఇలా వేసేసుకోండి. ఈ విధంగా మనకి ఒక పదునైన చాకు కానీ పదునైన స్పూన్ కానీ చాకు కానీ తీసుకుని చుట్టూ ఫస్ట్ మనకి ఈ విధంగా తీసుకోవాలి. తర్వాత లోపలి వైపు పైన వైపు కూడా మనం కొంచెం కొంచెంగా వాటిలా వాటర్ వేసుకున్నప్పుడు మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మీరు ఇంకా పలచగా వేసుకుంటే చక్కగా ఇంకా పలచగా కూడా వస్తాయి. ఇలా ప్లేట్ మీద పెట్టుకుని తర్వాత కవర్ మీద ఎండబెట్టేసుకోవడమేనండి. తర్వాత మనం ఇలా తీసుకున్న తర్వాత వడియాన్ని ప్లేట్ని నీట్గా క్లీన్ చేసేసుకుని పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఏమైనా కొంచెం పిండి ఉన్నా కానీ మనకి అంటుకుపోతాయి అన్నమాట, సరిగా నెక్స్ట్ వడియం అనేది రాదు. సో తర్వాత నెక్స్ట్ మామూలుగా కూడా ఇలా స్పూన్ వేసుకుని మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్లో ఇలా ఈ విధంగా వడియాలు మనం ఆరబెట్టేసుకోవాలి. తర్వాత ఇంకొక ప్రాసెస్ కూడా ఉందండి. ఇలా అల్యూమినియం పాత్రలో కూడా మనం చేసుకోవచ్చు. ముందుగా ఇలా వాటర్ వేసుకుని ఇలా పొంగులు వచ్చేలా మరగపెట్టుకోండి. జల్లిడిని ఇలా హోల్స్ ఉన్న జల్లెడ మాత్రమే తీసుకోండి. నేనైతే త్వరగా అయిపోవడానికి ఇలా 3 ప్లేట్లో కూడా తీసుకున్నాను, మీరు కూడా అలా తీసుకోవచ్చు. ఇలా 3 ప్లేట్లలో కూడా సెట్ చేసుకుని ఫ్లాట్గా ఉండే గిన్నెలైనా మీరు షాప్లో అడిగితే ఇస్తారండి, అవైనా ట్రై చేసుకోవచ్చు. ఇదిగో మనకి ఈ విధంగా పొంగు వచ్చినప్పుడు మాత్రం మనకు బాగా కుక్ అయినట్లు. తర్వాత ఇలా తీసుకుని మళ్ళీ నీటిలో వేసుకుని మనం వాటర్ వేసుకుని ఈ విధంగానే తీసుకోవాలి. చుట్టూ మనకి ఆవిరి అనేది పోకుండా ఇందాక చూపించినట్లుగా మీరు మూతని క్లోజ్ చేసుకున్నప్పుడు మాత్రమే చక్కగా మనకి బాగా కుక్ అవుతాయి. కుక్ అయిన తర్వాత ఇలా తీసుకుని కాస్త పైన వాటర్ వేసుకుని ఈ విధంగా మనం తీసుకుని మనం ఆరబెట్టేసుకోవడమేనండి. చక్కగా నార్మల్గా ప్లేట్లో కానీ కవర్ మీద కానీ బియ్యం సంచి మీద కానీ కూడా మనకు వచ్చేస్తాయి. ఇదిగో ఈ విధంగా మనకైతే రెడీ అయిపోయాయండి. తర్వాత ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకున్న వాళ్ళు జీలకర్ర వేయకండి. జీలకర్ర వేస్తే మనకి త్వరగా పాడవుతాయి అన్నమాట వడియాలు అనేవి. మనకి ఇలా ఆరిపోయిన తర్వాత ఒక 2 రోజులు ఫుల్గా ఒక డే అంతా కూడా మీరు ఆరబెట్టుకోండి. మామూలుగా ఎండలో ఒక పూటైనా లేకపోతే రెండో రోజు అయినా కానీ కూడా మీరు ఆరబెట్టుకుంటే కొంచెం ఎక్కువ నిల్వ ఉంటాయి. తర్వాత ఇదిగో మనకి ఇలా తక్కువ ఆయిల్లో కూడా మనకి ఈ వడియాలు అనేవి చక్కగా వేగిపోతాయండి. ఇంకా కాస్త కొంచెం ఆయిల్ వేసుకుని వేయించుకున్నా కూడా ఇంకా బాగా వస్తాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉండే ఈ వడియాలు అయితే మనం సీజన్తో పని లేకుండా ఎప్పుడైనా ఈ ఆవిరి వడియాలు మనం పెట్టుకోవచ్చండి. సో ఇంతేనండి నా వంటలు కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.